అరణ్యంలో మాత్రం ఇదైతే కనిపిస్తుంది. దీని మీద కొన్ని కోడ్ లాంగ్వేజ్లో నెంబర్లు కూడా రాసి ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ బీజేలు అయితే మనకు కనిపించింది. ఇది మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నిత్యం మావోయిస్టులకి పోలీసులకి మధ్య జరుగుతున్న భీకర యుద్ధంలో బీజీఎల్స్ అయితే ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని చెప్పుకోవాలి. ఇక్కడ కూడా మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి స్తూపాన్ని అయితే బలగాలు అయితే కూల్చివేశాయి. ఒకసారి మనం చూడొచ్చు. ఇదంతా సంబంధించినటువంటి చిన్నారులు వీళ్ళంతా ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళే. ఇదంతా కూడా ఆదివాసీలు నివాసం ఉండే ప్రాంతాలని మనం చెప్పుకోవాలి. మనం చూడొచ్చు, ఇదంతా కూడా నక్సల్స్ ఏరియాకి సంబంధించినటువంటి ప్రాంతమే. ఇదంతా కూడా చూసుకుంటే మనకు స్కూలుగా కనిపిస్తుంది. ఒకసారి మనం స్కూల్లో కూడా వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.
ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిజాపూర్ జిల్లా జీడిపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నుంచి మనం 1 కిలోమీటర్లు వెళ్తే జీడిపల్లి రెండో క్యాంప్ వస్తుంది. ఇటువైపు వెళ్తే జీడిపల్లి 1 క్యాంప్ వస్తుంది. గత 15 రోజుల క్రితం మావోయిస్ట్ పార్టీ జీడిపల్లి రెండో క్యాంపు మీదే దాడి చేశారు. రెండుసార్లు జరిపిన ఆ దాడిలోని 5గురు అయితే గాయపడ్డారు. ప్రస్తుతానికి మేము జీడిపల్లి గ్రామంలో ఉన్నాను. ఈ జీడిపల్లి గ్రామాన్ని మీకు ఒకసారి చూపిద్దామనే ప్రయత్నంలో మాత్రం ఒక ఇక్కడ వీడియో చేయడం జరుగుతుంది. ఒకసారి మనం చూడొచ్చు. ఇదంతా కూడా జీడిపల్లి అనే ఊరుకు సంబంధించినటువంటి ప్రాంతం. ఇక్కడ కూడా మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి స్తూపాన్ని అయితే బలగాలు అయితే కూల్చివేశాయి. ఒకసారి మనం చూడొచ్చు. ఇదంతా కూడా ఆ స్తూపాన్ని అయితే బలగాలు కూల్చివేసి, అంటే ఈ క్యాంపు పెట్టే క్రమంలోనైతే ఇక్కడ ఉన్నటువంటి స్తూపాలను అయితే కూల్చేసినట్లయితే మనకు కనిపిస్తుంది. జీడిపల్లి ప్రాంతాన్ని కూడా ఒకసారి మీరు చూడండి. ఆ ప్రాంతం కూడా మొత్తం కూడా అందరూ ఆదివాసీలే. ఇక్కడ వీళ్ళకి కరెంటు సదుపాయం అయితే ఏమీ ఉండదు. కేవలం సోలార్ మీదనే వీళ్ళకి వెలుగులు అయితే ఉంటాయి. ఆదివాసీ చిన్నారులు కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు వీళ్ళు. జీడిపల్లి ఊర్లో మనం ఉన్నాం. జీడిపల్లి ఊరుకు సంబంధించినటువంటి చిన్నారులు వీళ్ళంతా ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళే. ఈ జీడిపల్లిలోని దాదాపుగా 20 నుంచి 30 కుటుంబాలు అయితే జీవనం సాగిస్తున్నాయి. ఇది వాళ్ళ ఇల్లుకు సంబంధించి చూడొచ్చు మనం. ఏమాత్రము కూడా అభివృద్ధి మాత్రం కనిపించడం లేదు. కేవలం ఆ పూరి గుడిసెలే మనకైతే ఇక్కడ అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి చూడొచ్చు మనం. ఇది ఆ ఇంటికి సంబంధించింది. ఇదంతా కూడా ఆ జీడిపల్లి ఊరు. ఇక్కడ కరెంటు సదుపాయం అయితే లేదు. సాయంత్రం 6 అయితే మాత్రం మొత్తం అంధకారం అనే చెప్పుకోవాలి మనం. ఇక్కడ నుంచి మనం ఈ పైకి వెళ్ళుకుంటే ఇంకా దండకారణ్యం అయితే వస్తుంది. ఈ దగ్గరలోనే గుట్టలు ఇవన్నీ కూడా ఈ దగ్గరలోనే ఉన్నాయి. ఇదంతా కూడా ఆదివాసీలు నివాసం ఉండే ప్రాంతాలని మనం చెప్పుకోవాలి. కరెంటు సదుపాయం కూడా లేదు. 6 అయితే ఇక్కడ చీకటి అలుముకుంటుంది. కేవలం సోలార్ ప్లేట్లు పనిచేస్తేనే కరెంట్ వచ్చే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇది మనం చూడొచ్చు. ఆ సోలార్ వెలుగులు మాత్రం ప్రతి ఇంటికి అయితే కనిపిస్తున్నాయి. ఇది దండకారణ్యంలో ఉన్నటువంటి ఇల్లనే మనం చెప్పుకోవాలి. ఇదంతా ఒకసారి మనం అక్కడ కూడా చూడొచ్చు. చిన్నారులకు సంబంధించిన అక్కడ హలో అది చూపించేది.
ఆ ఉయ్యాల తుట్టి అని మనం చెప్పుకోవాలి, ఉయ్యాల తొట్టి అంటారు దాన్ని. ఆ రహదారుల సౌకర్యం లేదు. ఈ ప్రాంతం కూడా చాలా వరకు డెవలప్మెంట్ అనేది లేదు, రోడ్లు లేవు. ఒకవేళ ప్రాణం మీదకి వస్తే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఈ ప్రాంతంలో అయితే మనకి కనిపిస్తుంది. కేవలం జీడిపల్లి అనే ఒక ఊరును చూపించాలనే లక్ష్యంతోనే ఇక్కడ వీడియో తీయడం జరుగుతుంది. మనం చూడొచ్చు, ఆదివాసీలు అడవిలోకి వెళ్ళి కట్టెలు తెచ్చుకుంటున్నారు. అంటే వంట చెరుకు కూడా వాళ్ళు దీన్నే ఉపయోగిస్తుంటారు. ఒకసారి మనం చూడొచ్చు, ఇదంతా కూడా నక్సల్స్ ఏరియాకి సంబంధించినటువంటి ప్రాంతమే. మావోయిస్టులు ప్రాబల్యం ఎక్కువ. కేవలం ఇక్కడ 2 కిలోమీటర్లు, సారీ, కేవలం ఇక్కడ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి క్యాంపు మీదే మావోయిస్టులు దాడికి పాల్పడ్డారు. 2 సార్లు జరిపిన దాడిలో 5 పోలీసులు అయితే గాయపడింది. కేవలం ఇక్కడ అంటే ఈ ప్రాంతంలో మావోయిస్టుల కదలికలు ఉన్నట్టుగానే మనం చెప్పుకోవాలి. ఇదంతా కూడా మావోయిస్టుల స్తూపం కూల్చివేసిన ప్రాంతం ఇది. దీంతో పాటుగా ఇక్కడ ఒక స్కూల్ కూడా ఉంది. మీకు నేను ఆ స్కూల్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను ఒకసారి. ఉండే ప్రాంతానికైతే మనం రావటం జరిగింది. ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆఖరికి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఎక్కడ అడుగు వేసినా మందు పాత్రలు ఉంటాయో తెలియని పరిస్థితులు అయితే మనకు కనిపిస్తుంది. మావోయిస్టుల పట్టున్న ప్రాంతానికి అయితే మనం ప్రస్తుతానికైతే చేరుకున్నాం. ఈ ప్రాంతం మొత్తం కూడా దండకారణ్యంలో కూడుకున్న ప్రాంతమే. ఇదంతా కూడా చూసుకుంటే మనకు స్కూలుగా కనిపిస్తుంది. ఒకసారి మన స్కూల్లో కూడా వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. జీడిపల్లి అనే ఊర్లో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పాఠశాల ఇది. అయితే మరి ఇది గతంలో ఉన్నదా పాఠశాల, లేదా ఇప్పుడు క్యాంపు పెట్టిన తర్వాత దీన్ని ఏర్పాటు చేశారనేది మాత్రం తెలియాల్సింది. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా లేరు స్థానికులు. మనం మాట్లాడే ప్రయత్నం చేద్దామన్నా కూడా ఎవరు లేని పరిస్థితి ఉంది. కొన్ని బోర్డులను అయితే ఏర్పాటు చేశారు. ప్రజెంట్ అయితే ఒక గంట పెట్టారు. ఆ ఏబిసిడీలకు సంబంధించినటువంటి కొన్ని పోస్టర్లను పెట్టడం జరిగింది. దీంతో పాటుగా ఒక బ్లాక్ బోర్డును కూడా అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఒకసారి మనం చూడొచ్చు ఇవన్నీ. ఒకసారి ఇవన్నీ చూడొచ్చు, స్లోగా చూపించు, ఇవన్నీ చూడొచ్చు. ఇదంతా దండకారణ్యమైన ప్రాంతం. దండకారణ్యంలో ఉన్నటువంటి పాఠశాలను అయితే మీకు నేను చూపిస్తున్నాను. అంటే గతంలో ఇది ఆ సంతలకు ఉపయోగించినట్లయితే మనకు కనిపిస్తుంది. ఈ మధ్య దీన్ని ఒక పాఠశాలగా ఏర్పాటు చేశారేమోనైతే మనకు తెలుస్తుంది. మనం ఉన్నట్లుగా మనం కొద్ది దూరం ముందుకు నడుచుకుని వస్తే మనకు ప్రాంతంలో అయితే బీజీఎల్ ఆ లాంచర్ అయితే మనకు కనిపిస్తుంది. ఇది మావోయిస్టులు వాడారా లేక పోలీసులు వాడారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఆ బీజీఎల్ అంటే మాత్రం బ్యారెల్ గ్రెనేడ్ లాంచర్ అని అంటారు. దీన్ని ఒక తుపాకీలోని పెట్టి దీన్ని అయితే యూజ్ చేస్తుంటారు. ఇది పేలితే మాత్రం చాలా వరకు విధ్వంసం జరుగుతుందని చెప్పుకోవాలి. గత కొద్ది రోజులుగా ఈ జీడిపల్లి 2 క్యాంపు మీద అయితే మావోయిస్టులు పోలీసులు అయితే కాల్పులు అయితే జరుపుకున్నారు. ఈ దాడిలో 5 పోలీసులు కూడా గాయపడ్డట్లుగా పోలీసులు కూడా ప్రకటించారు. ప్రస్తుతానికి ఇది మనకి దండకారణ్యంలో మాత్రం ఇదైతే కనిపిస్తుంది. దీని మీద కొన్ని కోడ్ లాంగ్వేజ్లో నెంబర్లు కూడా రాసి ఉన్నాయి.
ఇది చాలా దూరం వరకు వెళ్తుందని కూడా పోలీసులు చెప్తున్నారు. అంటే దాదాపుగా 2 నుంచి 3 కిలోమీటర్ల లక్ష్యాన్ని కూడా ఇది ఛేదిస్తుందని అయితే పోలీసులు చెప్తున్నారు. మావోయిస్టులకి పోలీసులకి మధ్య జరుగుతున్న భీకర యుద్ధంలో బీజీఎల్స్ అయితే ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని చెప్పుకోవాలి. బీజీఎల్ అంటే బ్యారెల్ గ్రెనేడ్ లాంచర్. ఒక చిన్న తుపాకీ లాంటి దాంట్లో పెట్టుకొని దీన్ని యూజ్ చేస్తారు. గతంలో మావోయిస్టులు, పోలీసులు కానీ ఇటు మావోయిస్టులు కానీ ఎక్కువగా కూడా తూటాలను వినియోగించేవాళ్ళు. మావోయిస్టు పార్టీ కూడా ఎక్కువ తూటాలను వినియోగించేది. ఇప్పుడు తూటాల స్థానంలోనే బీజీఎల్స్ వచ్చిందని మనం అయితే చెప్పుకోవాలి. ఇదైతే అడవులు అయితే పడుంది. ఇప్పుడు మనం గ్రామ క్యాంపుకు సమీపంలో ఉన్నాం. ఇలాంటి దృశ్యాలు అయితే దండకారణ్యంలో అనేకమైతే మనకైతే కనిపిస్తున్నాయి. నిత్యం జరుగుతున్నటువంటి యుద్ధంలో అనేక మంది ఆదివాసీలు భయాందోళన చెందుతున్నారు. దీంతో పాటుగా అటు పోలీసులు ఇటు మావోయిస్టులు కూడా గాయపడి మృతి చెందుతున్నటువంటి ఘటనలు కూడా ఉన్నాయి.